నమస్తే ఫ్రెండ్స్, శివాలయంలో శివుని కంటే ముందు మనం ఎవరిని చూస్తాం? నందీశ్వరుడిని. కానీ మృత్యువునే ఎదిరించి ఒక సామాన్య బాలుడు ఈ స్థానాన్ని ఎలా పొందాడు తెలుసుకుందాం రండి. శిలాద మహర్షికి శివుని అనుగ్రహంతో యజ్ఞభూమిలో ఒక దివ్య బాలుడు లభించాడు. అతనే నంది. నందికి ఏడేళ్లు రాగానే ఋషులు ఒక భయంకరమైన సత్యం చెప్పారు. అతని ఆయుష్షు కేవలం మరో సంవత్సరమే. ఆ మాట విన్న తండ్రి కుప్పకూలిపోయాడు. కాని నంది భయపడలేదు. ధైర్యంగా తండ్రిని ఓదార్చి, నన్ను సృష్టించిన ఆయనే నన్ను రక్షిస్తాడు అని చెప్పి నదీ తీరానికి వెళ్లి ఘోర తపస్సు మొదలుపెట్టాడు. ఆ పసివాని విశ్వాసానికి కైలాసనాథుడు కరిగిపోయాడు. శివుడు ప్రత్యక్షమై, నంది, నీ భక్తి విధిని సైతం మార్చింది, నీకు మృత్యు భయం లేదు అని అభయమిచ్చాడు. ఈ రోజు నుండి నువ్వు నా గణాలకు అధిపతివి, నా వాహనంవి, కైలాస ద్వారపాలకుడివి, నువ్వు చిరంజీవివి అని వరమిచ్చాడు. ఆ క్షణమే నంది దివ్యమైన వృషభరూపం పొందాడు. అందుకే ఈనాటికి మనం మన మొరను శివునికి చేరవేయమని మొదట నందీశ్వరుని చెవిలోనే విన్నవించుకుంటాం. ఫ్రెండ్స్, పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ను క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో పురాణ కథల కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.